Hello everyone, this is Akhila and welcome back to our channel Adhire Akhila. Morning morning మేమైతే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఈరోజు స్కానింగ్ ప్లస్ డాక్టర్ విజిట్ రెండు ఉన్నాయి. యాక్చువల్గా మొన్న చెప్పాను కదా ఫిఫ్టీన్త్కి ఇచ్చింది, మళ్ళీ ట్వంటీకి పొడిగించారు అని చెప్పేసి. ఇంకా ఈరోజు కన్ఫామ్గా డాక్టర్కి అయితే చూపించాలన్నమాట. ఆ scanning just within five to ten మినిట్స్లో వచ్చేస్తుంది. అందుకే ఇంకా రెండు పనులు అయిపోతాయి కదా అనేసి మేమైతే ఎయిట్ ఓ క్లాక్కే స్టార్ట్ అయ్యాము. ఎంత టైం అవుతుంది ఏంటి అనేది ఏమీ తెలియదు, అక్కడికి వెళ్ళిన తర్వాతే అంతా తెలుస్తుంది. ఇదేంటంటే క్యాంట్ లోపల ఎక్కువగా చూపించలేదు ఎప్పుడు కానీ, సో ఇప్పుడే చూపిస్తున్నా అనమాట. చాలా నీట్గా క్లీన్గా గ్రీన్గా ఉంటుంది క్యాంట్ మాత్రము, చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. పిల్లలు ఆడుకోవడానికి కూడా మంచిగా ఉంటుంది అనమాట, పార్క్స్ అలాగా. ఇక్కడ దేనికైనా స్లిప్స్ ఉంటాయన్నమాట. మనం ముందుగానే స్లిప్స్ తీసుకోవాలి, టోకెన్ లాగా ఉంటుంది. మన ఇష్టం వచ్చినట్టు టైంకి వెళ్ళడానికి ఉండదన్నమాట. అందుకే నన్నేమో మా ఆయన ఇంకా డాక్టర్ విజిట్ దగ్గర స్లిప్ తీసుకోమని, ఆయనేమో స్కానింగ్ దగ్గరికి వెళ్ళారనమాట. ఇంకా మేము ఇద్దరం వెళ్ళిన చోటు దగ్గర ఇంకా ఎవరు రాలేదు. అంటే మెంబర్స్ వచ్చి ఉన్నారు కానీ అది ఓపెన్ చేయలేదన్నమాట. లైన్లో ఉంటారు ఫస్టే. నాకంటే ముందే ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ వెళ్ళారు, నేనే ఎయిట్ ఓ క్లాక్కి వెళ్ళానంటే. ఇంకా ఇదేమో స్కానింగ్ ప్లేస్ అనమాట. నార్మల్ డాక్టర్ దగ్గర అయితే నేను స్లిప్ తీసుకొని వచ్చేసాను. అండ్ ఇది వచ్చేసి స్కానింగ్. స్కానింగ్ అయితే చాలా లేట్ అయిపోయిందండి, ఇంకా లెవెన్ ఓ క్లాక్ అయితే అయిపోయింది స్కానింగ్ తీయించుకునే వరకే. నేను అసలు మార్నింగ్ కూడా ఏమీ తినలేదు. నార్మల్గా అయితే నాకు మొన్న ఫీవర్ వచ్చిన ఆ ఆ టెన్ ట్వంటీ డేస్లో బయట నుంచి అయితే రెడీమేడ్ పిండి తీసుకొని వచ్చారు, ఇడ్లీ దోశ పిండి. ఆ పిండి వేస్తే అసలు దోశలు ఏదో నార్మల్గా వచ్చాయి కానీ ఇంకా ఇడ్లీ మాత్రం దారుణంగా ఇట్లా మైదా పిండి వేసినట్టు సాగుతూ వచ్చాయన్నమాట. కనీసం హాఫ్ కూడా తినలేదు, టీ తాగేసి వచ్చేసాను. ఇంకా పాలు కూడా తాగలేదు, వెంట వెంటనే తాగాలంటే నాకు అంత తాగాలనిపించలేదు. ఇంకా డైరెక్ట్గా వచ్చేసాము, లేట్ అయిపోతుంది ఏమో అనేసి. సో అంతవరకు లెవెన్ ఓ క్లాక్ వరకు ఉండాలి, నాకు తల తిరిగిపోయింది. ఇది వచ్చి స్కానింగ్ దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నాము. మేమైతే డాక్టర్ వచ్చి లోపల ఉన్నారు కానీ మరి ఎందుకో తెలియదు లేట్ అయిపోయింది. మే మాదే ఫస్ట్ నెంబర్ అనమాట. అసలు ఎలా వస్తుంది ఏంటి అనేది ఏమీ తెలీదు, దీన్ని బట్టే కదా ఇంకా డెలివరీ డేట్ ఫిక్స్ చేస్తారు. సో అలాగనమాట. ఇక్కడేమో మా బాబు ఫుల్గా మజా తీసుకుంటున్నాడు మంచిగా, మా ఆయనని పట్టి కొరికేస్తున్నాడు, మీదనే ఉంటాడు, అసలు కిందికి వెళ్ళట్లేదు. కిందికి వెళ్ళినా కానీ అంటే అక్కడ ఆ ప్లేస్ మొత్తం ప్రశాంతంగా ఉంటుంది అనమాట, సైలెంట్గా నాయిసీగా ఉండదు. సో వీడేమో బ్యా బ్యా అని అరుస్తూనే ఉన్నాడు. ఇదేదో బాగుంది అని చెప్పేసి నేనైతే కొంచెం క్లిక్ చేసుకున్నా పిక్చర్స్ వీడియోస్ అట్లాగా. అండ్ మా వాడు రీసెంట్గా హెయిర్ కట్ కూడా చేసుకున్నాడు, స్టైలింగ్గా ఇట్లా కటింగ్ చేయించుకున్నాడు అనమాట. రెండు ఘాట్లు ఇట్లా పెట్టుకున్నాడు లెఫ్ట్ సైడ్.
అండ్
ఎప్పుడు హాస్పిటల్కి వచ్చినా లేకపోతే ఎక్కడ బయటికి వెళ్ళినా కానీ నేనైతే ఫుడ్ ఐటమ్ అయితే క్యారీ చేస్తాను, ఏదైనా సరే, అది ఫ్రూట్స్ అయినా సరే ఇంకేదైనా సరే. ఎందుకంటే మనం ఏ టైంకి ఇంటికి వస్తామో తెలియదు, ఎప్పుడు వస్తామో తెలియదు, వాళ్ళు అంతసేపు ఆకలితో ఉండలేరు కదా. ఇంకా తప్పక జంక్ ఫుడ్ అయితే ఇవ్వాల్సి వస్తుంది, బయట బిస్కెట్స్ కానీ చాక్లెట్స్ కానీ అలాగా. నేనైతే ఇంట్లో బిస్కెట్స్ కానీ చాక్లెట్స్ అట్లాంటివి ఏమీ ఎక్కువగా పెట్టుకోనండి, ఎందుకంటే బాబు అవి చూసినప్పుడల్లా ఇంకా అవి కావాలని ఏడుస్తాడు కాబట్టి. వీలైనంత వరకు బనానా కానీ యాపిల్ కానీ మిల్క్ కానీ, ఇంకా బా మరీ ఎక్కువ ఏడుస్తే లేకుంటే ఏమైనా ఫూల్ మక్కన కానీ అలా ఇస్తాను తప్ప ఇంకా బయటివి ఏమీ ఇవ్వను. ఇంకా ఈ మధ్య మరీ పక్కింటి వాళ్ళని చూసి వాళ్ళని వీళ్ళని చూసి ఏడుస్తున్నాను కాబట్టి తెచ్చైతే పెట్టుకున్నా అనమాట. ఇక్కడైతే ఇంకా నా స్కానింగ్ అంతా అయిపోయింది, రిపోర్ట్స్ కూడా వచ్చేసాయి. ఇంకా వెంటనే వచ్చి డాక్టర్కి కూడా చూపించేసామన్నమాట. నా స్కానింగ్ రిపోర్ట్స్ వచ్చేంతవరకు కరెక్ట్గా నా నెంబర్ పడింది అక్కడ, నాదే ఇంకా నెక్స్ట్ నెంబర్. ఇంకా డాక్టర్ దగ్గరకు కూడా వెళ్ళాము. కాఫ్ అసలు ట్వంటీ డేస్ నుంచి వన్ మంత్ నుంచి తగ్గట్లేదు అని అంటే యాసిడిటీ వాళ్ళు వచ్చిందేమో అని చెప్పేసి అన్నారు. ఇంకా ఇంకొక షాకింగ్ న్యూస్ ఏంటి అని అంటే నాకు థైరాయిడ్ అట్లాగే కంటిన్యూ చేయమన్నారు అనమాట ట్యాబ్లెట్స్. నాకు థైరాయిడ్ వచ్చింది ప్రెగ్నెన్సీలో, సేమ్ ఫస్ట్ ప్రెగ్నెన్సీలో కూడా వచ్చింది, కానీ ఇంకా నైన్త్ మంత్ ఆ టైంలో
ఇంకా ట్యాబ్లెట్స్ అయితే స్టాప్ చేశాను. కానీ ఇప్పుడేంటో ఇంకా నైన్త్ మంత్ వచ్చినా కానీ ఇంకా కంటిన్యూ చేయమని చెప్పారనమాట. అదైతే నాకు షాకింగ్ న్యూస్. నేనైతే అమ్మో ఇది ఇంకా కంటిన్యూ అవుతుందేమో అనేసి భయపడ్డాను. కానీ చూడాలి, డెలివరీ అయిన తర్వాత మళ్ళీ టెస్ట్ చేసుకుంటే తెలుస్తుంది. అండ్ దీంతో పాటు ఈ మంత్ అయితే కొన్ని టెస్ట్ రాసిచ్చారనమాట, షుగర్ టెస్ట్ అండ్ ఇంకొక టెస్ట్. సో టూ టైమ్స్ అయితే బ్లడ్ కూడా ఇచ్చేసాను. ఇంకా మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా, అసలు మొత్తం కళ్ళు తిరిగినట్టు అయిపోతాయి, బ్లడ్ తీస్తే ఇంకా ఎక్కువ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా డాక్టర్ దగ్గర నుంచి బ్లడ్ తీసుకునే ప్లేస్ మళ్ళీ వేరే దగ్గర అనమాట ల్యాబ్. సో అక్కడికి వెళ్ళే మధ్యలో ఈ చిన్న ఒక షాప్ ఉంటుంది. సో ఇక్కడైతే సమోసా లాంటిది ఏమైనా తిన్నాము అని చెప్పేసి అడిగితే ఇంక ఇక్కడ ఆపారనమాట మా ఆయన బైక్. సో ఇక్కడ దిగి మేమైతే సమోసా అండ్ బాదం మిల్క్ అయితే నేను తాగాను అనమాట. సో అదేంటంటే ఉప్పు ఉప్పు ఉందని చెప్తున్నాను, మొత్తం సాల్ట్ సాల్టీగా ఉంది, అసలు ఏం నచ్చలేదు. ఈరోజు నా టైమే బాగాలేదు అనుకొని ఏదో అట్లా అట్లా తినేసాను. ఇంకా హాఫ్ తినేసాను, హాఫ్ కంటే కొంచెం ఎక్కువ తినేసి ఇంకా సైడ్కి అయితే పెట్టేశాను. అండ్ బాదం మిల్క్ తాగాను, నేను కొంచెం తాగి ఇంకా బాబు కూడా కొంచెం పెట్టాను అనమాట, బాబు కూడా తిన్నాడు. అండ్ ఇంకొక బాదం మిల్క్ బాటిల్ తీసుకొని మేమైతే బయటికి వచ్చేసి ఇంకా ల్యాబ్ దగ్గర అయితే వెయిట్ చేస్తున్నాము. అక్కడ ఆల్మోస్ట్ ట్వెల్వ్ అట్లా అయిపోయింది అనుకుంటా. యాక్చువల్ అక్కడ ఏంటంటే ముందే క్లోజ్ చేసేస్తారు ఇంకా లెవెన్ థర్టీ ఆ టైం వరకు. టైం అని కాదు కానీ థర్టీ శాంపిల్స్ తీసుకొని క్లోజ్ చేస్తారనమాట. మా దరిద్రానికి అక్కడ ఏమైంది అంటే మేము వెళ్ళే ముందే థర్టీ శాంపిల్స్ మొత్తం ఫిలప్ అయిపోయినాయి. అండ్ వాళ్ళు ఇంకా టైం అయిపోయింది, లేదు మళ్ళీ రేపు రండి అని చెప్పేసి అన్నారు. ఇక్కడికి అక్కడికి వెళ్ళడానికి పెద్ద డిస్టెన్స్ ఏం లేదు, కానీ నాకు ఎండలో కూర్చొని అంతసేపు జర్నీ చేయాలనంటే ఇంకా నేను తట్టుకోలేకపోతున్నా అనమాట. ఇంతకుముందు చల్లగా ఉన్నప్పుడు అంత ఏర్పడలేదు, ఇప్పుడు ఏంటంటే అమ్మో.
అయినప్పుడే ఎప్పుడు కానీ రెండు పనులు అయిపోతాయి. ఈరోజు స్కానింగ్ అయిపోయింది అండ్ డాక్టర్ చెకప్ కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి టైం లెవెన్ ఫార్టీ ఎయిట్ అవుతుంది. మార్నింగ్ ఎప్పుడో ఎయిట్కి వచ్చినాము. ఇంకా మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదు, అందుకే ఇక్కడ సమోసా అండ్ బాదం మిల్క్ తాగేసామన్నమాట. అమ్మ ఇంకా బ్లడ్ శాంపిల్స్ తీసుకోవాలంటే షుగర్ టెస్ట్ అవన్నీ. ఇంకా నైన్త్ మంత్ అయితే వచ్చేసింది. సో దాని గురించి ఇప్పుడు ఈ టెస్ట్స్ అన్నీ తీసుకోవాలంట. ఈయన ల్యాబ్కి వెళ్ళారనమాట. ఇప్పుడు తీస్తున్నారో లేదో కనుక్కోవడానికి. ఇక్కడేమో
టైం అయిపోయింది అని చెప్పి అంటున్నారు. లెవెన్ లెవెన్ థర్టీ వరకే హార్డ్లీ క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు క్వార్టర్ ట్వెల్వ్ అవుతుంది కదా, సో అదాన్ని ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఇంకా వంట చేసుకోవాలి. వంట చేసుకునేంత ఓపిక కూడా లేదు.
ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంక కర్టెన్స్ అన్నీ తీసి అయితే ఉతికేస్తున్నాను నేనైతే వాషింగ్ మిషన్లో వేయడానికి. ఇదంతా స్కార్ఫ్లో పెట్టేసి మొత్తం చుడితే అవి తట్టుకోవు కదా, దేనికి సౌండ్స్ అట్లాంటివి రావు అని చెప్పేసి కర్టెన్స్ ఎప్పుడు మిషన్లో వాష్ చేసినా కానీ ఇట్లాగే వేస్తాను అనమాట. అంటే నార్మల్గా ఫస్ట్ టైం వేయడము, సో సౌండ్ వస్తుంది కదా. మొన్న ఒకటి బాబు ఏదో డ్రెస్, బొమ్మ డ్రెస్ ఉంటేనే దాన్ని మొత్తం తట్టుకొని చాలా సౌండ్ వచ్చేసి నాకు చాలా భయం వేసింది. నాకు అప్పుడే ఫిక్స్ అయ్యా అనమాట, ఏదైనా ఇట్లాంటివి వేసేటప్పుడు ఏదైనా క్లాత్లో చుట్టి వేస్తే కొంచెం సేఫ్ కదా అనేసి. ఇంకా ఈ రూమ్లో, బెడ్రూమ్లో అండ్ కిచెన్లోకి వెళ్ళే టైంలో ఒక కర్టెన్ ఉంటుంది కదా, సో అది కూడా తీసాను అనమాట. మొత్తం అంతా క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నాను ఈ టూ డేస్, ఎందుకంటే మళ్ళీ ఇంకా డెలివరీ దగ్గరకు వచ్చే టైంలో చేసుకుంటానో చేసుకోనో అని చెప్పేసి ఇప్పుడైతే ముందు కొన్ని చేసుకుంటున్నాను. ఆ టైంలో మళ్ళీ చేసుకోవాల్సి వస్తే చేసుకోవచ్చు కదా అనేసి. ఇంకా ఆ చిన్న లాకర్ ఉంది కదా, దానిపైన కూడా మొత్తం సర్దేసుకున్నాను. అండ్ ముందు రోజు నైటే, I mean హాస్పిటల్కి వెళ్ళిన రోజు ఈవినింగ్ ఇదంతా.
ఇంకంతేనండి ఈ రోజుకి. నా ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please do like, share, comment and subscribe to my channel. Tata, bye bye, see you all.